హాయ్ ఫ్రెండ్స్, అగైన్ నేను ఐకానిక్ సిక్స్ Venture లో ఉన్నా. సో అక్కడ ట్రైన్ వెళ్తుంది చూడండి ఒకసారి. ఒక పక్క రైల్వే ట్రాక్కి అండ్ ఇంకో పక్క వచ్చేసి నేషనల్ హైవే ఫార్టీ ఫోర్, అంటే బెంగళూరు హైవే ఫార్టీ ఫోర్ ఏమైతే ఉంటుందో ఆ నేషనల్ హైవే ఫార్టీ ఫోర్కి ఇక్కడ కూడా వెహికల్స్, చాలా వెహికల్స్ పాస్ అవుతున్నాయి చూడొచ్చు అనమాట. నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ కాదా అనే దానికి. సో మధ్యలో shadanagar రైల్వే స్టేషన్కి అంటే రైల్వే ట్రాక్ వెళ్తుంటుంది, plus national highway forty four వెళ్తుంటుంది, దానికి మధ్యలో మన Venture ఉంటుంది అనమాట. సో ఆల్రెడీ మీరు ఇప్పుడు గమనించవచ్చు, ఇక్కడ చాలామంది ఫ్లోటింగ్ ఉంది. అంటే వచ్చే ప్రతి వెహికల్స్, ప్రతి కస్టమర్స్ కూడా ఇక్కడ వస్తున్నారు, స్టాప్ అవుతున్నారు, అండ్ అవైలబిలిటీస్ ఏమున్నాయో చూసుకుంటున్నారు. అండ్ వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్ ప్రకారం, వాళ్ళ యొక్క బడ్జెట్ ప్రకారం వాళ్ళు ప్లాట్స్ కూడా బుకింగ్ చేసుకుంటున్నారు. సో because ఎందుకంటే చిన్న Venture అంటే.